Breaking news చూస్తున్నాం. పల్నాడు జిల్లాలో టీడీపీ నేతల ఫ్లెక్సీ వార్ నెలకొంది. గుర్తు తెలియని దుండగులు కారులో వచ్చి ఫ్లెక్సీలు చించేసి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో క్రోసూరు మండలం అనంతవరం, దొడ్లేరులో టీడీపీ ఫ్లెక్సీలను గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. పెదకూరపాడు టీడీపీ అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ఫ్లెక్సీలు చించేశారు. ఐదుగురు వ్యక్తులు కారులో వచ్చి చించేసి వెళ్తున్నట్లు అక్కడి స్థానికులు చెబుతున్నారు. అయితే నిన్ననే భాష్యం ప్రవీణ్ కు టీడీపీ అధినేత టికెట్ను ప్రకటించారు. ఇంతలోనే ఇలా జరగడంతో ఆ పార్టీలో ఆందోళన నెలకొంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ని అడిగి తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ పవన్, చెప్పండి, ఇక పల్నాడు జిల్లాలో టీడీపీ నేతల ఫ్లెక్సీల రగడ కొనసాగుతుంది, అసలు ఏం జరిగింది?
Good morning Shalini. ఏదైతే పల్నాడు జిల్లాలో ఈ యొక్క ఫ్లెక్సీల రగడైతే మాత్రం ఉదయం నుంచి ఒక దుమారం వేస్తుందని మనం చెప్పుకోవాలి. ఇప్పటికే పెదకూరపాడు అసెంబ్లీ టికెట్ కోసం ఆశించి భంగపడ్డటువంటి ఉప్పలపాటి శ్రీధర్ వర్గీయులు కావచ్చు, మరి అధికార పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు కావచ్చు, మొత్తానికి ఏదైతే భాష్యం ప్రవీణ్ పెదకూరపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించినటువంటి గంటల వ్యవధిలోనే అక్కడ ఉన్నటువంటి భాష్యం ప్రవీణ్ అనుచరులు ఏదైతే చుట్టుపక్కల ఉన్నటువంటి క్రోసూరు మండలంలోని అనంతవరం, దొడ్లేరు పలు గ్రామాల్లో కూడా టీడీపీ ఫ్లెక్సీలను అయితే మాత్రం వేసుకుని సంబరాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. మరి ఈ సంబరాలు చేస్తున్నటువంటి అనంతరం కూడా రాత్రి సమయంలో సంబంధించినటువంటి ఆ ఫ్లెక్సీలను అయితే మాత్రం గుర్తు తెలియని వ్యక్తులు చించివేశారు. ఈ రోజు ఉదయానికి ఆ ఫ్లెక్సీలు మొత్తం కూడా చించివేసి ధ్వంసం చేసి ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఒక హైటెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తా ఉంది. సొంత పార్టీలోని సీటు ఆశించి భంగపడ్డటువంటి తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి వర్గీయుల లేదంటే అధికార పార్టీ సంబంధించినటువంటి వర్గీయుల ఈ యొక్క ఫ్లెక్సీని ధ్వంసం చేసింది అన్నటువంటి కోణంలో కూడా ఇప్పటికే ఆయా సంబంధించినటువంటి నేతలైతే మాత్రం విచారిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా భాష్యం ప్రవీణ్ సంబంధించినటువంటి ఫ్లెక్సీలను మాత్రమే చించివేసి ధ్వంసం చేయడం పట్ల కూడా ఇప్పటికే అధికార పార్టీ నేతలైతే మాత్రం తీవ్ర అసహనం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ విషయంపై స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకైతే మాత్రం ఫిర్యాదు చేశారు. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే మాత్రం ఒకటే చెప్తా ఉన్నారు, గుర్తు తెలియని దుండగులు కారులో వచ్చి ఈ యొక్క ఫ్లెక్సీలను ధ్వంసం చేసి వెళ్లారంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే మాత్రం చెబుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే బయట నుంచి వ్యక్తులు ఎవరు కూడా గ్రామాల్లోకి వచ్చి గ్రామాల్లో ఉన్నటువంటి ఫ్లెక్సీలను తొలగించేటువంటి అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా ఆ లోకల్లో ఉన్నటువంటి అధికార పార్టీ నేతలు కానీ ఇటు ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి వర్గీయులు కానీ ఈ యొక్క ఫ్లెక్సీలను చించివేస్తుంటారని చెప్పి అనుమానాలు అయితే మాత్రం వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా ప్రస్తుతం పెదకూరపాడు నియోజకవర్గ వ్యాప్తంగా అయితే మాత్రం ఒక టెన్షన్ వాతావరణం కనిపిస్తా ఉంది. గతంలో కూడా ఇదే విధంగా ఆ ఫ్లెక్సీలు చించి భాష్యం ప్రవీణ్ రాకుండా అడ్డుకునేందుకు కూడా అక్కడ ఉన్నటువంటి ఆ కొమ్మలపాటి శ్రీధర్ వర్గీయులు కూడా ఆయనను అడ్డుకున్నటువంటి పరిస్థితి కూడా కనిపించినటువంటి నేపథ్యంలో తాజాగా నిన్న ప్రకటించినటువంటి లిస్టు లో భాష్యం ప్రవీణ్ కు టికెట్ కేటాయించడం పట్ల సొంత పార్టీలోని నేతలే అసహనం వ్యక్తం చేస్తూ ఇలాంటి ఘాతుకాలకు పాల్పడుతున్నారు అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి మాత్రం ప్రస్తుతం పెదకూరపాడు నియోజకవర్గంలో నెలకొంది. Shalini.
Okay, thank you Praveen.